నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
అండి.
హాయ్ అండి.
మీ ఊరు పేరు?
గజ్వేల్ అండి.
గజ్వేల్కి వెళ్తున్నారు మీరు ఇప్పుడు ఎలా వెళ్తున్నారు?
బస్సులో అండి.
మీరు అన్నది అలా కాదండి, అంటే ఫ్రీ బస్లోనా లేకపోతే లగ్జరీ బస్ డూలెక్స్ అలా ఉంది కదా,
ఫ్రీ బస్సులోనే వెళ్తా ఫ్రీ బస్సులోనే వెళ్తున్నాము.
ఎలా అనిపిస్తుంది అండి మీకు కొత్త ప్రభుత్వం వచ్చాక, కాంగ్రెస్ వచ్చాక మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ పెట్టడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి. కాకపోతే ఏంటంటే కొంచెం జాబ్స్ చేసుకునే వాళ్ళకి ఇచ్చింటే బాగుండని అనిపించింది. ఇప్పుడు ఏంటంటే కొందరు పని బాట లేకుండా కూడా ఏదో టెంపుల్స్ కానీ అక్కడ ఇక్కడ టైం వేస్ట్ చేసుకుంటున్నారు లేడీస్. అలా కాకుండా జాబర్స్కి, కాలేజ్ పిల్లలు వాళ్ళకి వాళ్ళకి ఇస్తే ఇంకా బాగుంటుందని మా ఒపీనియన్.
అయితే ఇప్పుడు అది ఫ్రీ బస్ కాబట్టి చాలా మంది ఎక్కుతూనే ఉన్నారు మీరు అన్నట్టుగా, అంటే నార్మల్ టైం పాస్ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు పండగ రాబోతుంది, పండగలు కూడా ఇంకా ఎక్కువ మంది ఊరెళ్తూ ఉంటారు కాబట్టి ఇంకా రష్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అంటే అప్పుడు కూడా ఈ ఫ్రీ బస్ కొన్ని కండక్ట్ చేస్తే బాగుంటుంది మేడం.
ఎలా?
అంటే ఎక్స్ట్రా బస్సెస్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే ట్రైన్ కూడా రష్ అవుతుంటుంది కదా మేడం, ట్రైన్లో వెళ్ళడానికి కూడా చాలా రష్ ఉంటుంది, టికెట్ కూడా కష్టం అవుతుంది. ఇప్పుడు కొన్ని బస్సులు ఎక్స్ట్రా వేస్తే పండగకి సంక్రాంతికి బాగుంటుంది, మహిళలు చాలా సంతోషపడతారని మా ఉద్దేశం.
పిల్లల కోసం అంటారు.
పిల్లల కోసమైనా, ఎందుకంటే టెన్ డేస్ అక్కడే గడపాలి కదా మేడం, అందుకోసమని తిరిగి రావడానికి కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అయితే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఈ నార్మల్ బస్ ఆర్డినరీ కావనివ్వండి, పల్లె వెలుగు రష్ ఎక్కువగా ఉంది అని చెప్పి డూలెక్స్ లేకపోతే super fast luxury bus book చేసుకుంటూ ఉన్నారు, దాని రేట్లు ఎక్కువ అయ్యాయి అంటున్నారు. ఎలా?
రేట్లు ఎక్కువ అవుతున్నాయి అని అన్నారు కానీ మేడం, అందులో ఇప్పుడు ఆధార్ కార్డు అలౌడ్ లేదు కదా మేడం. కానీ చాలా దూరం ప్రయాణం చేసే వాళ్ళకి ఖచ్చితంగా పోవాల్సిందేగా మేడం. ఇప్పుడు ఈ పల్లె వెలుగులు కానీ ఇవి కానీ కొంచెం దూరం వరకే ఉంటాయి, ఎక్స్ప్రెస్ కానీ లగ్జరీ కానీ చాలా దూరం వెళ్తాయి కాబట్టి అవి పెట్టుకోవాల్సిందే మేడం ఛార్జెస్. ఇవి ఛార్జెస్ లేక అవి ఛార్జెస్ లేకపోతే వాళ్ళకి కూడా బెనిఫిట్ అనేది ఉండాలి కదా మేడం. అట్లా
ప్రతి ఒక్కరు కూడా మీలాగా ఆలోచిస్తే బెటర్ అండి, I think.
Better madam, ఎందుకంటే ఇది రేపు మనకే భారం పడకుండా, ప్రజల మీద భారం పడకుండా కూడా గవర్నమెంట్ కాపాడాలి అది.
Thank you అండి. Thank you.
Thank you thank you.
అమ్మ, telangana లో కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత ముందుగా స్త్రీలకు బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పడం జరిగింది, ఎలా అనిపిస్తుంది అది మీకు?
చాలా బాగుందండి. అమ్మ వాళ్ళ ఇంటికి, అక్క చెల్లెళ్ళ వాళ్ళకు అత్తగారింటికి పోవడానికి చాలా సంతోషంగా ఉంది. బాగా
చాలా మంది ఉంటున్నారు కదా, ఏమి ఇబ్బంది అనిపించట్లేదా మీకు?
ఇక ఇబ్బంది అంటే ఇక ఓర్చుకొని పోతున్నాం. ఇక ఇబ్బంది అయితే బాగానే ఉంది. ఇక ఆటోలకు అయితే ఆటోలు బంద్ చేసి పది రూపాయలు పెట్టి పోవాల్సిందని ఫ్రీ బస్కు పోతున్నారు చాలామంది.
అయితే ఇప్పుడు సంక్రాంతి కూడా వచ్చేస్తుంది పండగ. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ నార్మల్ దానికి పల్లె వెలుగు అంటే ఫ్రీ వెళ్ళొచ్చు. ఒకవేళ ఇక్కడ రద్దీ ఎక్కువగా ఉంటే కనుక డీలక్స్కి వెళ్ళే అవకాశం ఏమన్నా ఉందా?
ఇక ఉన్నది ఇబ్బంది పడకుండా పోవాలి, ఇక తప్పదు కదా.
ఆ, పోవాలి కదా, ఎట్లాగో ఇబ్బంది పడకుండా పోవాల్సింది.
మీకు ఎలా అనిపిస్తుంది ఇదంతా కూడా? అంటే ఫ్రీ బస్ అనేది ఆడవాళ్ళకి మాత్రమే ఎలా అనిపిస్తుంది?
బాగుందండి ఫ్రీ బస్ అంటే చాలా మంచిగానే ఉంది పోవడానికి, కష్టం లేకుండా ఎన్- కష్టమైనా కానీ పోవాలి ఇక, తప్పదు కదా. కానీ సన్ కానీ కష్టమవుతుంది చాలా, పబ్లిక్ ఇరికిరికి అయిపోతుంది బాగా.
హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
ఆ, కొత్త ప్రభుత్వం వచ్చాక ఫ్రీ బస్ పెట్టడం జరిగింది, ఎలా అనిపిస్తుంది మహిళలకి?
మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే తిరు ఫ్రీగా మస్తు తిరుగుతున్నాం మేము అందరం బయట. ఇప్పుడు మేము సంగారెడ్డి కాలేజ్కి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళాలంటే మాకు మంచిగా చాలా అనిపిస్తుంది. ఎందుకపోతే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫుల్ ఫ్రీ బస్సెస్ అయ్యేవారికి అందరు చాలా మంది బాగా తిరుగుతున్నారు బయట, దానివల్ల కొంచెం మాకు రష్గా అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఇంట్లో చెప్పే వెళ్తున్నారు కదా ఎక్కడికైనా, బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పకుండా వెళ్ళిపోవడం అవేం లేవుగా.
ఆ, లేదు లేదు, ఇంట్లో చెప్ప వెళ్తున్నాం, అట్లా చెప్పకుండా ఎక్కడికైతే వెళ్ళలేం కదా అట్లా అని ఆధార్ ప్రూఫ్ అయితే ఉంది కదా మా దగ్గర వెళ్ళడం.
అయితే ఇప్పుడు పండగ వస్తుంది సంక్రాంతి, సో పండగ టైంలో ఇప్పుడు నార్మల్ బస్ కానివ్వండి, జనరల్ బస్ లేదా పల్లె వెలుగు అయితే ఫ్రీ, ఒకవేళ డూలెక్స్ కానివ్వండి, సూపర్ డూలెక్స్, వీటికి మాత్రం అమౌంట్ పెట్టాలి అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఓకే, దాని గు- గురించి వచ్చేసరికి ఏంటంటే అది పెడితే దానికి ఫ్రీ పెడితే బాగుండు. ఎందుకంటే ఇప్పుడు దీనికి అందరు ఒకవేళ అది లేకపోతే అందరు దీనికే ఆప్షన్కి వస్తారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇది రష్ అవుతుంది, అవన్నీ దానివల్ల దానికి లాస్ వచ్చేస్తుంది ఆ బస్సెస్కి. సో దాని బదులు వీళ్ళు ఇక్కడ మంచిగా ద- రెండుని ఈక్వల్ చేస్తే బాగుండు అనిపిస్తుంది.
అంటే అమౌంట్ ఏమన్నా పెట్టి సబ్సిడీ ఇస్తున్నట్టు సగం రేట్ పెడుతున్నట్టు ఏమన్నా చేస్తే బాగుంటుంది అంటారు?
ఆ చేస్తే బాగుండు, చేస్తే బాగుండు అని అనిపిస్తుంది మంచిగా. ఆ, ఇంకా
మొత్తానికి ఎలా అనిపిస్తుంది మీకు ఈ ఫ్రీ బస్?
మొత్తానికైతే ఫ్రీ బస్ వచ్చేసరికి చాలా బాగుంది. కాకపోతే కొంచెం మాకు చాలా ఎట్లా అంటే అంబాసిడర్గా అనిపిస్తుంది. ఎందుకంటే అందరు ఒకటేసారి బస్సులో మొత్తం రష్గా వచ్చేస్తున్నారు కాబట్టి ఇరకడంగా ఉంది, మొత్తం దొబ్బేయడం కానీ అవన్నీ జరుగుతున్నాయి బస్సులో. దాని బదులు కొంచెం బస్సెస్ ఎక్కువ పెడితే బాగుండు.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కానివ్వండి పాకెట్ మనీ లేకపోతే ట్రావెలింగ్ అని ఇస్తుంటారు, ఆ మనీ ఏం చేస్తున్నారు?
ఎంజాయ్ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఫాస్ట్ ఫుడ్లు తింటున్నాం, ఏం చేస్తాం.
ఓకే అండి, thank you.
Thank you so much.
Hi అండి, నమస్తే.
నమస్తే మేడం.
ఇప్పుడు పండగ వాతావరణం కూడా వచ్చేస్తుంది అండ్ అలాగే ప్రతి ఒక్క మహిళకి కూడా ఫ్రీ బస్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఎలా ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి?
చాలా ప్రయోజనాలు ఉన్నాయి మేడం. ఇంతకుముందు చాలా చాలా తక్కువ మంది ఎక్కేవారు, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్కేవారు. ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కుతున్నారు. చాలా మందికి ఉపయోగం ఉన్నది. మారుమూల ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది మేడం.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మామూలుగానే రష్ ఎక్కువగా ఉంటుంది ఫ్రీ అన్నప్పుడు, అయితే ఇప్పుడు పండగ వాతావరణం కూడా వచ్చేస్తుంది ఇందాక అనుకున్నట్టు కాబట్టి అప్పుడు ఎలా అంటారు మరి?
ఇంకా చాలా మంది ఎక్కుతున్నారు మేడం. మేము మేము ఊహించిన దానికంటే ఎక్కువ ఎక్కుతున్నారు మేడం.
అప్పుడు ఎలా ఇప్పుడు మరి పండగ టైంలో అప్పుడు ఏం
ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతారు మేడం రద్దీ.
ఇక అవును, ఇప్పుడు ఎక్కువ బస్సులు లేవు.
అంటే బస్సెస్ ఏమన్నా పెంచే అవకాశం ఉంది అంటారా?
వచ్చేది ఇప్పుడు పెంచే సూచన ఉంది. కాకపోతే ఇప్పుడు మాత్రం మనకు అందుబాటులో ఉన్న బస్సులలోనే అడ్జస్ట్ చేసి తీసుకెళ్లాల్సి వస్తుంది మేడం. రద్దీ అలా ఉంది మేడం. వచ్చేసరికి టైం పడుతుంది కదా మేడం ఏమైనా.
హాయ్ అండి, ఎక్కడికి వెళ్తున్నారు?
హాయ్ అక్క, మేము సంగారెడ్డికి వెళ్తున్నాం.
ఓకే, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ బస్ అనేది పెట్టడం జరిగింది మహిళలకు, ఎలా అనిపిస్తుంది?
ఫ్రీ బస్ ఉండడం వల్ల రియల్గా అంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా మేము ఇప్పుడు ధైర్యంగా వెళ్ళ వెళ్ళగలుగుతున్నాము. ఇంకా ఏంటంటే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆ, ఎక్కడికైనా అంటే ఇంతకుముందు ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు. ఈ ఫ్రీ బస్సెస్ వచ్చినాక మా కాలేజెస్కి వెళ్ళడం కానీ ఇంటికి వెళ్ళడం కానీ ఆ, అట్లా వెళ్తున్నాము. ఇంకా ఏంటంటే ఈ ఫ్రీ బస్ ఉండడం వల్ల మాకు ఆ, చాలా రష్గా ఉంటుంది. ఎక్కువ బస్సు పెట్టి ఇంకా ఉంటే చాలా బాగుండేది, ఇంకా ఎక్కువ బస్సులు ఉండింటే, ఎందుకంటే ఇంకా ఫ్రీగా వెళ్ళే వాళ్ళము. దీనివల్ల గర్ల్స్ అయితే చాలా మంచిగా హ్యాపీగా ఉంటున్నారు, ఎలాంటి సఫర్ లేదు. కాకపోతే ఎక్కువ బస్సులు ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది మా ఒపీనియన్.
అయితే ఇప్పుడు పండగ వస్తుంది, సంక్రాంతి పండగ. సో చాలా మంది కూడా విలేజెస్ కి వెళ్తూ ఉంటారు. సో ఫ్రీ బస్ కాబట్టి ఇంకా ఎక్కువ జర్నీ చేస్తూ ఉంటారు నార్మల్ బస్సెస్ లో. పెంచితే బాగుంటుంది అంటారా లేకపోతే ఇవి చాలు అని?
పెంచితే చాలా బాగుంటుంది, ఎందుకంటే హాలిడేస్లో ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది కదా, ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది. అందులో ఎక్కువ మంది వాళ్ళ కాలేజ్ నుంచి హాస్టల్స్ నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటారు కాబట్టి అక్క- ఆ, వాళ్ళందరికీ ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ బస్సులు ప్రొవైడ్ చేయాలి.
మీకు ఈ గ్యారంటీ, ఈ బస్సు ఫ్రీ గ్యారంటీ ఎలా అనిపిస్తుంది?
I think it is చాలా మంచిది ఫ- అందరికి, గర్ల్స్కి అందరికి చాలా మంచిది ఇది నేను అనుకుంటున్నా.
నీ ఫేస్ లోనే అర్థమైపోతుంది కాలేజ్ అయిపోగానే బయటికి వెళ్ళొచ్చు అన్న ఒక ఎక్సైట్మెంట్ అనేది తెలుస్తుంది నాకు.
అవునక్క.
అమ్మ ఏ ఊరు వెళ్తున్నారు?
గుగ్గిళ్ళ తంగనపల్లి మా బిడ్డోళ్ళది అత్తగారు సముద్రాల.
కాదు ఇప్పుడు వెళ్తున్నారేంటి?
ఇప్పుడు రేషన్ కార్డుల గురించి అప్లై చేయించుకోవాలంట కదా, దాని గురించి వెళ్తున్నాం.
అంటే కొత్త రేషన్ కార్డుల నుంచి కొత్త ప్రూఫ్ల గురించి, ఒరిజినల్ ప్రూఫ్స్ కావాలి అని చెప్పి వెళ్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది అమ్మా ఇది ఫ్రీ బస్సులు మీకు?
ఫ్రీ బస్సా మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది.
ఎక్కువ రష్ ఉంటున్నారు కదా, ఏమన్నా మార్పులు చేస్తే బాగుంటుంది అంటారా లేకపోతే ఇలా చాలా అంటారా?
ఎక్కువ రేసా ఎక్కువ ఇక మంది అయినప్పుడు వస్తారు కదమ్మా, ఎక్కువ దేవస్థానం పోతూనే ఉంటారు వస్తూనే ఉంటారు గట్ల.
మరి ఇప్పుడు పండగలు వస్తున్నాయి, సంక్రాంతి పండగ, మరి అప్పటికి ఊరికి ఇంకా చాలా మంది వెళ్తూ ఉంటారు, మరి ఇంకా ఎక్కువ మంది ఎక్కుతూ ఉంటారు, మరి ఎలా అప్పుడు ఎలా ఏం చేద్దాం?
అప్పుడు ఎక్కువనా? అప్పుడు ఎలా చేద్దామంటే ఇక రెండు రోజులు ఆగాల మరి అక్కడనే ఊర్లో పండుగ ఆగది.
మరి పండగ ఆగదు కదా, ఎలా?
ఎలా అంటే పండుగ ముందే వచ్చేస్తాం మేము, అది చూసుకొని వెంటనే వచ్చేస్తాం. ఇక ఆడ పండుగ దాకా ఉండాలంటే ఇక మళ్ళీ టైం అయిపోతుంది, ఇక పండుగ పుల్లు రేసు ఉంటుంది, బస్సు మళ్ళీ దొరకాయి.